N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం తెట్టు గ్రామంలో కొండపై వేంచేసియున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి స్వామివారు శనివారం రాత్రి గరుడ వాహనంపై ఊరేగారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు పూజలు చేశారు. అనంతరం ఆలయం నుంచి స్వామి పుట్టినిల్లు అయిన పక్కనే ఉన్న మోచర్ల గ్రామంలో రామాలయం వద్ద మండపంలో స్వామిని ఉంచి స్వామి నుంచి తెచ్చిన పసుపు, కుంకుమ, గంధం, తాంబూలాలను అర్చకులు గ్రామంలోని ముత్తైదువులందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు స్వామికి కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అన్నమయ్యాచార్య సంకీర్తనలు జరిగాయి.
ఓం శ్రీ విశ్వక్సేన దేవతాభ్యో నమః. మీరు పూసుకొని హార్మోనిస్ట్ గా వచ్చేసినటువంటి శ్రీ జయప్రకాష్ గారికి చిరు సత్కారాన్ని అందిస్తూ ఉన్నాం మన గ్రామం తరపున.
స్వామి ఎన్నిటి రమ్మ కిందకి రమ్మ.
కొంచెం కిందకి రండి సార్, ఇంకొంచెం దిగండి.
వైర్ వైర్ స్వామి ఇటు తిరగండి.
చూడండి చూడండి.
అభీష్టదాయకం ఏకదంతం ఉమాపుత్రం నమామి గణనాయకం నమామి గణనాయకం.
ఎవరు పిలిచారు ఈ టైంలో? నేను పంతులు పిలిచారా?
చేలు లేవు, పైకి పెట్టు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.